చూసి మాట్లాడతాను. ఓకే రైట్, చలో. మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా really thanks a lot. Once in a life time journey మీ అందరు తెలుసు. లక్కీగా నాకు రావటం, మీ అందరు సపోర్ట్ చేయటం నిజంగా you know ఎన్నో జన్మలు చేసుకున్న you know సుకృతం అనుకోవాలి. యాక్చువల్గా వర్డ్స్ చాలా తక్కువ అని మెన్షన్ చేయాలన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, బట్ సింపుల్గా క్రిస్ప్గా చెప్పాలి కాబట్టి నా జర్నీ మీరు అందరూ చూశారు. తెలిసినంతవరకు మీకు తెలుసు, తెలియంది ఇంకా నేను తెలియజేస్తాను. ఇప్పుడు నిదానంగా రాబోయే రోజు మీ అందరూ కూడా తెలుసుకుంటారు అది. It was short but it was memorable. చెప్పగా మీలో సామాన్యులు కావాలి అన్నప్పుడు మీలో ఒక్కడిగా నికార్సైన సామాన్యుడిగా వెళ్ళాం. మీకు చాలామంది తెలిసే ఉంటుంది. No P R, no collaborations, nothing. నన్ను నాలా చూడాలి మీరు, దాన్ని బేస్ చేసుకుని జడ్జ్ చేయాలి. జడ్జి కన్నా కూడా ఒపీనియన్ క్రియేట్ చేసుకోవాలనుకున్నాను. చాలామంది జడ్జ్ కూడా చేశారు, రకరకాలు జరిగినాయి. అసలు జడ్జ్మెంట్ డే వచ్చినప్పుడు నేను జడ్జ్మెంట్ డే మీకు అర్థమైపోతుంది. ఇంకా what next ఏం చెప్పాలి? హృదయ మానవ అని పిలవచ్చు, మీకు ఆల్రెడీ తెలుసు కదా. అగ్ని పరీక్షతో నా జర్నీ మొదలైంది. నిజంగానే అగ్ని పరీక్ష అంటాం కన్నా కూడా అది ఇక్కడ చూసారు కదా, హృదయ మానవద హరిత హరీష్ రావాలి కాబట్టి హరిత గారు కూడా వచ్చేసారు ఇక్కడికి. అగ్ని పరీక్షలో నన్ను చూశారు మీరు, హృదయ మానవగా చూశారు, మాస్క్ మ్యాన్గా చూశారు, హరిత హరీష్గా కూడా చూసారు అన్నట్టు హరిత పక్కన ఉన్నారు. ఇంకేం చూడాలి, తర్వాత నా ఉన్న ఫోర్ వీక్స్ జర్నీ కూడా మీరు చూశారు. That is me.
Sir, Bigg Boss journey ఎలా అనిపించింది సార్, మీరు చెప్పండి సార్.
చెప్పే కదండి, once in life time experience. నాకు ఏమి ఛాలెంజెస్ పెద్ద ఛాలెంజెస్ కాదు, ఎందుకంటే నేను హండ్రెడ్ కేజెస్ ఉన్నప్పుడు నా జర్నీ స్టార్ట్ చేశాను. ఇక్కడ July sixth or seventh I don't know, నేను ఆడిషన్ క్లిప్ ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని మనకు తెలియకుండా బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు కదా, అని ఒక పర్పస్ కోసం జరుగుతాయి. మనం మానవ మేధాశక్తిగా అర్థం కాదు, ఓకే, ఊహ కదా మన అందదు అది. నా ఫ్రెండ్ ఒక అతను సర్వీస్ చేద్దామని మన తిరుపతికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి నాకు కాల్ చేశారు, హరీష్ గారు ఇలాగా ఈసారి సామాన్యులకి ప్రవేశం ఉందంట, మీరు ట్రై చేయండి, ఎందుకంటే కొన్ని ఇయర్స్ నుంచి నన్ను చూస్తున్నారు కాబట్టి. నిజంగా బిగ్ బాస్కి ఫిట్ అయ్యే పర్సనాలిటీ, చాలా జెన్యున్గా ఉంటారు మీరు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, దేనికి భయపడరు, ముక్సూటిగా మాట్లాడతారు, రైట్ అయినా రాంగ్ అయినా మేము చూసాం కదా. నాలో హ్యూమర్ కూడా చూశారు, హ్యామర్ యాంగిల్ కూడా చూశారు ఆయన. అయితే మీరు మోస్ట్లీ హ్యామర్ యాంగిలే చూశారు, Thor hammer lightning, humour angle చూడాలి. తర్వాత మీరు క్వశ్చన్స్ అడిగితే డెఫినెట్గా అది కూడా చెప్పేస్తాను. సో నిజంగా వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండి తను నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. ఆ నీలాలు వెంకటేశ్వర స్వామికి ఇచ్చాను అనుకుంటాను. I'm not religious person, but కొన్ని నేను నమ్ముతుంటా, అలా జరుగుతుందేమో, జరిగింది అది సింపుల్. అయితే ముందు చాలామంది బయటకు వచ్చినాక నేను చూసా ట్రోల్, గుండంకులు గుండంకులు అని అంటున్నారు. ఫైన్, ఆ వెంకటేశ్వర స్వామికి నీలాలు ఇచ్చాను కాబట్టి నన్ను అంటారా వెంకటేశ్వర స్వామిని అంటారా, వాళ్ళకే వదిలేస్తున్న వాళ్ళ విచక్షణకి గుండంకులు అని పిలుస్తారేమో. నెక్స్ట్ అన్ గుండె కూడా ఉన్న అంకుల్ నేను యుఎన్సిఎల్ఈ అంటాం కన్నా కూడా యుఎన్సిఓఓఎల్, అన్కూల్. ఎవరికి? ఫూల్స్కి అన్కూల్ని నేను, కూల్ పీపుల్కి కూల్ నేను, అంతే. చాలా సింపుల్. ఓకే, సో ఇప్పుడు మీరు గుండె ఇంకొకటి బాడీ షేమింగ్ అన్నారు కదా, నిజంగా ఇదే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఆ మనిషిని సోల్ షేమింగ్ చేయగలను. సెకండ్స్, రెండు సెకండ్లో గుండె చేయించుకోండి, నాకు ఒక సెకండ్ పడుతుంది ఎదుటి తిరిగి కౌంటర్ ఇవ్వటం. నాకు అది పెద్ద డీల్ బ్రేకర్ కాదు. కానీ ఏంటంటే ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అని నమ్ముతున్నాను కాబట్టి ప్రతి మనిషి ప్రాణం విలువైందే కాబట్టి ఆ బాడీ షేమింగ్లో సోల్ షేమింగ్ చేయటం మానేసి ఒకనప్పుడు సెకండ్స్లో వేసేవాడిని కౌంటర్, ఇప్పుడు వేయట్లేదు. సో మాట్లాడే వాళ్ళకి ఫస్ట్ చెప్పేద్దాం అనుకున్నా, చెప్పేసి అయిపోయింది. ఇప్పుడు నన్ను మాస్క్ మ్యాన్ అనుకుంటారా, హృదయమానం అనుకుంటారా, హరిత హరీష్ అనుకుంటారా అనేది your call, that's it. Okay, చప్పలు కొట్టారు అనుకున్నారు, రియల్లీ thank you. అయ్యో నేను కొట్టుకుందాం అనుకున్నా, అరే
ఫోనే చప్పట్లు కొట్టింది.
చాలో, రైట్, thank you. Next
కాదు, లాస్ట్ లో మీరు మాస్క్ లేని మనుషులు అనగానే తనూజది పెట్టారు కదా. సో మీకు మామూలుగానే ముందు నుంచి తనూజ అనే పేరుతో ఒక కనెక్షన్ ఉంది కదా, సో అలా రిలేటివ్ గా మీరు రిలేట్ అయ్యి అలా పెట్టడం జరిగిందా, లేదా జెన్యున్ గానే ఫీల్ అయ్యారు తను?
అలా ఫీల్ అవుతే అసలు ఫస్ట్ నా ఫుడ్ విషయంలో పెట్టకపోయినా సరే ఆమె చూస్తే కడిపిండిపోయింది అనేవాడిగా, అలా అనలేదు కదా.
అన్న ఇటు చూడండి, కెమెరా సెట్
నామినేషన్స్లో కూడా నేను మాట్లాడే మాట్లాడుకుని ఉండేవాడిని కదా. అవునా? తనుజ అనే పేరు ప్రతి ఒక్కరికి మనం ఒకే ప్యూబర్టీ ఏజ్ నుంచి వస్తాము. You know ఆ ఏజ్ స్టార్టింగ్లో మనకి you know చిన్న క్రషెస్ లాంటివి, ఇన్ఫాక్చుయేషన్ క్రష్ కానీ లవ్ కానీ ఏదో ఒకటి మనం అనుకోవచ్చు, అలాంటి ఫామ్ అవుతాయి కాబట్టి. అండ్ మోర్ ఓవర్ హరిత గారికి మొత్తం అన్నీ తెలుసు, నా భాగవతాలు అన్నీ తెలుసు ఆవిడకి, నా పాస్ట్ తెలుసు, అన్నీ తెలుసు. And I'm very true and genuine. ఇప్పుడు మీరు ఏం చూసారో ప్రతి ఒక్కరు కూడా అన్నీ తెలుసు. ఒక చిన్న you know ఆ ఫీల్ అయితే ఉంటుంది కాబట్టి, బట్ ఇప్పుడు వాళ్ళ రోజున అందరికి పెళ్ళి అయిపోయినాయి కాబట్టి ఆ పేర్లు అప్రస్తుతం కాబట్టి మాట్లాడటం ఇష్టం లేదు. ఆ కాంటెక్స్లో అది వచ్చింది, జస్ట్ మాట్లాడని అయిపోయింది అంతే.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు హౌస్లో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని.
రైట్, చెప్పండి. Okay,
and to be frank, ఒక్క క్వశ్చన్ అందరికీ క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
షూర్, తప్పకుండా.
గుండంకులు అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు? I mean, మీరు నిజంగా అయితే మీకు హెయిర్ లేకుండా లేదు, నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అయి ఉండాలి. లైక్ ఆ పేరు మెన్షన్ చేయొచ్చో లేదో, బట్
మీరు బండాం కదా, ఓకే చెప్పండి.
బుష్ అంకుల్ అని ఎందుకు అంటే ఎందుకు ఫీల్ అయ్యారు?
మీరు భలే ఆంటీలా ఉన్నారండి.
ఆ,
భూతద్దాలా?
భూతద్దాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
సరే బండ ఆంటీ చెప్పండి. కాదండి కాదు, భలే వాళ్ళు మీరు మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవును.
ఆహా, మీరు ఎందుకు ఫీల్ అయ్యారు అనేది కావాలి నాకు.
షో అంతసేపు నన్ను గుండె అంకుల్ అని పిలవండి, నేను బండ అంటే అని పిలుస్తా, ఓకేనా? మాట్లాడుకుందాం.
అట్లా కాదండి, ఒక ఒక జర్నలిస్ట్కి ఇవ్వాల్సిన మీరు రెస్పాన్సిబిలిటీ
ఆహా, ఎందుకు ఫీల్ అయ్యారు అనేది నా క్వశ్చన్ సార్.
లేదండి, జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నాం ఇప్పుడు.
రెస్పెక్ట్ అది, ఒక రెస్పెక్ట్ అది. ఆవిడ ఆవిడ తెలియదని మిమ్మల్ని
ఇప్పుడు జర్నలిస్ట్ ట్యాగ్
ఆన్సర్ చేయాలి కదా.
అడిగారు.
తీసుకురావద్దు. అలా అయితే ఇప్పుడు నేను సెలబ్రిటీగా అని చెప్పి మాట్లాడాలా?
ఆవిడ బండవాడ బండవలేదు ఆవిడ.
సెలబ్రిటీ మాట్లాడ సో ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను కాదు.
కాదు కాదు కాదు, ఫీల్ ఉదాహరణ బ్రదర్ brother
I'm still smiling, I'm still smiling.
example అనలేదు, అన్నారండి, ఆవిడ అన్నారు.
Brother బ్ర అవకాశం అవకాశం అవకాశం.
నేను దీనికి ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తే నువ్వు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నారు, ఓకేనా?
ఎగ్జాంపులే కదా, ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ అనలేదు. ఎగ్జాంపుల్ గా.
ఆహా, నేను నేను ఒక నిమిషం సార్,
బ్రదర్, ఇద్దరు వన్ బై వన్ చెప్పినా పాపం ఆమె బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు. కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కాబట్టి నేను రియాక్ట్ అయ్యా, ఓకేనా? మీకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్
ఆమెని జస్ట్ నా నాలుగు టంగ్ తిప్పుతున్నాను మనస్ఫూర్తిగా లోపల. నేను ఆ మాట ఆమెను అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్నా, ఉదాహరణ తీసుకున్నా, ఉదాహరణకు మీరు ఫీల్ అయ్యారు.
మీరు ప్రతిసారి ఇదే సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నారు సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes,
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్?
మీరు అలా ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట నచ్చదు అంతే.
ఏదండి కాదండి.
మీకెందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ ఇవాళ రేపు మా ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్, అవును. అక్క అనొచ్చు, వదిన అనొచ్చు, వదిన వచ్చు అంటారు.
లావ్ అన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా కూడా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును.
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండె.
అదే సార్.